చక్రధారి ఇంటికి వెళ్ళినందుకు పల్లవి అయితే నిన్న అవనిని అయితే గొడవ గొడవ చేసి తిడుతుంది కదా. ఇక ఆ ఇంటికి వెళ్తున్న పల్లవిని అయితే అవని అయితే ఆపి వార్నింగ్ అయితే ఇస్తూ ఉంటుంది అనమాట. ఇన్నాళ్ళు నువ్వు ఎన్ని తప్పులు చేసినా నిన్ను క్షమించి వదిలేసా, అవన్నీ నిజాలని తెలిస్తే కమల్ ఎక్కడ నిన్ను చంపేస్తాడని జాలిపడ్డా. కానీ ఇప్పుడు నువ్వు నా కుటుంబం రోడ్డును పడేలా చేసావు, ఇక నిన్ను క్షమించే ప్రసక్తే లేదు, అన్ని ఆధారాలతో నిన్ను దోషిగా నిలబెడతా అని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ మాటలకు పల్లవి అయితే నవ్వుకుంటుంది. చూడు, నీకు సవాల్ చేయడం మాత్రమే తెలుసు, కానీ నాకు పని చేయడం తెలుసు. ఇప్పటివరకు నేను చేసింది ఒక లెక్క, ఇప్పుడు నేనేం చేస్తానో తెలుసా? నీ మొగుడిని అత్తని దూరం చేశా కదా, ఇక నీ కూతుర్ని కూడా నీ నుంచి దూరం చేయడమే నా తర్వాత ప్లాన్. అలానే బావగారితో నీకు విడాకులు ఇప్పించి నీ మొగుడు నుంచి శాశ్వతంగా దూరం ఎలా చేస్తా, రెడీగా ఉండని చెప్పేసి ఇక అవనీకే వార్నింగ్ వేస్తా అనమాట పల్లవి. ఇక పల్లవి మాటలకి అవని అయితే, ఇదేంటో తెలుసా, పసుపు తాడు. ఇది నా మెడలో ఉన్నంత వరకు నా భర్తని నా నుంచి నువ్వు ఎప్పటికీ దూరం చేయలేవు. అయినా అంతటి సాహసానికి నువ్వు దిగితే ఈ పసుపు తాడు నీ మెడలో ఉరితాడుగా మారుతుంది. అంతేకాదు, అలాంటి పనులు చేస్తే నీకు త్వరలోనే సమాధి కడతా, నువ్వు చేసిన తప్పులకి శిక్ష అనుభవించడానికి రెడీగా ఉండని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి అవని అయితే వెళ్ళిపోద్ది అనమాట. నాకు నువ్వు సమాధి కట్టడం కాదే, నేనే మీ అందరికీ సమాధులు కడతా అని చెప్పేసి ఆ పల్లవి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక వెంటనే చక్రధర్ని కలవడానికి ఇంటికైతే వెళ్తుంది. డాడ్, నేను ఇప్పుడే మా అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళొస్తున్నా, మిమ్మల్ని ఇంటికి వచ్చి అవని తిట్టిందని, లేనిపోని ఆరోపణలు చేసిందని పెద్ద గొడవ చేసి వచ్చా అని చెప్పేసి అంటదనమాట. నువ్వు అక్కడికి వెళ్లకుండా ఉండాల్సిందమ్మా అని చెప్పేసి చక్రధర్ అయితే అంటాడు. ఎందుకు డాడ్, మీ మీద అరిచిన అవనికి బుద్ధి చెప్పాలి కదా, లేకపోతే అది చెప్పిందే నిజం అని అనుకుంటారని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. లేదమ్మా, ఇప్పుడున్న పరిస్థితుల్లో అవని ఏం చెప్పినా సరే అక్షయ్ పార్వతి నమ్మరు అని చెప్పేసి అంటాడనమాట. అయినా సరే నువ్వు అవని విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి డాడ్ అని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. ఇంతలో మేడ మీద నుంచి పల్లవి వాళ్ళ అమ్మ రాజేశ్వరి అయితే వస్తుంది. ఇక తనను చూసి ఇద్దరైతే మాట మారుస్తారనమాట. ఏంటి తండ్రి కూతుళ్ళు దేని గురించో మాట్లాడుకుంటున్నారని చెప్పేసి రాజేశ్వరి అయితే అడుగుతుందనమాట. మా మధ్య ఏముంటాయి, బిజినెస్ విషయాలు తప్ప అని చెప్పేసి చక్రధర్ అయితే అంటాడనమాట. అంతేనా లేక ఇంకెవరికైనా చెడు చేయాలని ప్లాన్ చేస్తున్నారా అని చెప్పేసి రాజేశ్వరి అయితే అంటదనమాట. ఇక చక్రధర్ అయితే కవర్ చేసి వెళ్ళిపోతాడు. ఇక తల్లిని చూడగానే ఏదో పెద్ద ప్రేమ కారిపోతున్నట్లయితే పల్లవి అయితే యాక్టింగ్ చేస్తూ ఉంటుందన్నమాట. చూడమ్మా పల్లవి, మీ నాన్న గురించి నాకు బాగా తెలుసు. ఆయన మాటలు విని నువ్వు ఏదైనా చెడు చేస్తే రేపు నీకు అంతకంటే చెడు జరిగే అవకాశం ఉంది కనుక ఇక నుంచైనా బుద్ధిగా ఉండని చెప్పేసి రాజేశ్వరి అయితే కూతురికి క్లాస్ పీకుతుంది అనమాట. ఇక తర్వాత సీన్లో అక్షయ్ వాళ్ళని అయితే చూపిస్తారనమాట. అక్షయ్కి అయితే భోజనం వడ్డిస్తూ పార్వతి అయితే బాధపడుతూ ఉంటుంది. రే నాన్న, మనం ఇంట్లో అప్పుడు చేసినట్లు అన్ని వంటలు చేయలేదు, కాస్త సర్దుకుపో అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. అదేంటమ్మా, మన పరిస్థితి నాకు తెలుసు కదా, అయినా నా వల్లే మనం ఇప్పుడు ఇలా ఉన్నాం, ఇదంతా జరిగింది నా తప్పుల వల్లే. కానీ ఒక్కటి మాత్రం చెప్తా, మన ఆస్తులు పోయి ఉండొచ్చు కానీ నా క్వాలిఫికేషన్స్ మాత్రం అలానే ఉన్నాయి. త్వరలోనే మంచి జాబ్ సాధించి మళ్ళీ అన్నీ సంపాదిస్తా, ఆ నమ్మకం నాకు ఉందమ్మా అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. ఇక భోజనం చేసి ఆరు బయట షర్ట్ కోసం వస్తాడు అక్షయ్. అయితే దండం మీద షర్ట్ అయితే కనిపించదనమాట.
ఏమైందా అని చెప్పేసి చూస్తే అదైతే ఎదురింట్లో కనిపిస్తుంది అనమాట. ఇదేంటి అక్కడికి ఎలా వెళ్ళింది, సర్లే తెచ్చుకుందాం అని చెప్పేసి అక్షయ్ అయితే వెళ్తాడు. వామ్మో, ఇప్పుడు నేను ఇంటికి వచ్చినట్లు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా షర్టు కోసం అనుకోరు, ఎందుకన్నా మంచిదని చెప్పేసి ఇక టవల్ని అయితే ముసుగులా కట్టుకొని గేటు దూకి మరీ లోపలికైతే వెళ్తాడనమాట అక్షయ్. అసలే మనం హైట్ ఎక్కువ, నడుచుకుంటూ వెళ్తే దొరికిపోతాం అని చెప్పేసి ఇక పిల్లిలా పాక్కుంటూ షర్టు దగ్గరికి అయితే వెళ్తాడు అక్షయ్. ఇక షర్టు తీసుకున్న సమయంలో అవని అయితే ఎదురుగా నిల్చుంటది అనమాట. వామ్మో, ఎవడు ఈ ముసుగు దొంగ అనుకుని ఇక వెంటనే దొంగ దొంగ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది అనమాట. ఇక అక్షయ్ అయితే కంగారు పడిపోయి అవని నోరైతే మూసేస్తాడు. అరవకు, నేను దొంగను కాదు నేనే అని చెప్పేసి ముసుగు తీసి ఫేస్ అయితే చూపిస్తాడనమాట. ఇదేంటి ఈ టైంలో ఎలా వచ్చారని చెప్పేసి అవని అయితే సిగ్గుపడుతూ అడుగుతుందనమాట. నేను షర్ట్ కోసం వచ్చా అంతే అని చెప్పేసి అక్షయ్ అయితే చెప్తాడు. చెప్తే నేను ఇచ్చేదాన్ని కదా అని చెప్పేసి షర్ట్ ఇస్తూ అవని అయితే స్లిప్ అవుతుందనమాట. ఇక పడిపోతున్న అవనిని గట్టిగా పట్టుకుంటాడు అక్షయ్. ఇంకేముంది, ఇక ఇద్దరు ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుని ఒక సాంగ్ అయితే వేసుకుంటారనమాట. ఇక సరిగ్గా అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే కర్ర పట్టుకుని వస్తాడనమాట. ఇక రాజేంద్ర ప్రసాద్ చూడగానే వామ్మో అని చెప్పేసి మళ్ళీ ముసుగు వేసుకుంటాడు అక్షయ్. అమ్మా ఏమైంది, ఎవడు వీడు, వాడి జబ్బల బనియను గళ్ళలుంగి ముసుగు చూస్తుంటే పాత సినిమాలో గజ దొంగలా ఉన్నాడు, లేకపోతే చెడ్డీ గ్యాంగా, అసలు ఎవడరా నువ్వు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడనమాట. ఇక సమాధానం చెప్పకుండా తాడి చెట్లో నిల్చుంటాడు అక్షయ్. ఏంట్రా సమాధానం చెప్పట్లేదు, ఖచ్చితంగా వీడి దొంగే అయితే అని చెప్పేసి ఇక చేతిలో కర్రనైతే తీసుకొని బాగా కొడతాడనమాట. ఇక అవని ఆపినా ఆగకుండా మామూలుగా అయితే కొట్టడు. అయ్యో అతను దొంగ కాదు మావయ్య, మీ అబ్బాయి అని చెప్పేసి అవని అయితే అరుస్తుంది. ఏంటి వీడు మా అబ్బాయి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే ఆశ్చర్యంగా చూస్తాడు. అవును అంటే ముసుగు తీసి ఫేస్ అయితే చూపిస్తాడనమాట అక్షయ్. బాగుందిరా, మీరు రాకూడదనే కదా నేను గేటుకు తాళం వేసింది, నువ్వెలా వచ్చావు అని చెప్పేసి అంటాడనమాట. నా షర్టు పడిపోయింది అందుకే గోడ దూకి వచ్చానని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడు. బాగుందిరా, ఏదైనా ఉద్యోగం సద్యోగం తెచ్చుకోరా అంటే ఇలా ఇళ్ళకి కన్నాలేస్తున్నావు అనమాట అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటాడనమాట. నాన్న మరీ నన్ను చీప్గా లెక్కేస్తున్నారు, నేను వచ్చింది షర్టు కోసమే అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడు. ఓహో అలాగా, ఒక నిమిషం ఉండు బాబు అని చెప్పేసి ఇక పార్వతిని అయితే పిలుస్తాడనమాట. ఏమండి పార్వతి గారు, మిమ్మల్ని ఒకసారి బయటికి రండి అని చెప్పేసి ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే కేకలేయంగానే పార్వతి భానుమతి అయితే బయటకు వస్తారనమాట. ఏంటి నాతో ఏమైనా పని పడిందా అని చెప్పేసి పార్వతి అయితే అడుగుతుంది. పని కాదండి, మీ పుత్రరత్నం చేసిన ఘనకార్యం చూపిద్దామని పిలిచా. ఆ వంక ఈ వంక నా కోడల్ని కలవడానికి గోడ దూకి మరి మా ఇంటికి వచ్చాడు మీ అబ్బాయి, అది చెప్దామనే పిలిచా. మళ్ళీ ఇప్పుడు చెప్పకపోతే నా కోడలే మీ అబ్బాయిని బుట్టలో వేసుకుందని నువ్వు రేపు అరుస్తావు కదా అని చెప్పేసి అంటాడనమాట. ఇక రాజేంద్ర ప్రసాద్ మాటలకైతే ఇక పార్వతికి అయితే బాగా కోపం వస్తుందన్నమాట. రే అక్షయ్, ఆ ఇంట్లో నీకు పని ఏంట్రా, ఇలా రా ముందని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. అక్షయ్ వచ్చి అది కాదమ్మా అని చెప్పేసి చెప్పబోతూ ఉండగానే ఏం అక్కర్లేదని చెప్పేసి పార్వతి అయితే విసుక్కుంటుంది అనమాట.
ఇంతలో భానుమతి అయితే నువ్వేం చెప్పక్కర్లేదులేరా మనవడా, అప్పట్లో మీ తాతయ్య కూడా నీలాగే నా కోసం గోడలు దూకేవాడు. అయితే ఆయన పెళ్ళికి ముందు దూకారు, నువ్వు పెళ్ళయ్యాక దూకుతున్నావు, అంతే తేడా అని చెప్పేసి భానుమతి అయితే సిగ్గుపడిపోతూ ఉంటుందన్నమాట. సరిపోయారు ఇద్దరు అన్నట్టు పార్వతి అయితే ఇక లోపలికైతే వెళ్ళిపోద్ది అనమాట. ఇక ఇంట్లోకి వెళ్ళిన రాజేంద్ర ప్రసాద్ అయితే ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మావయ్య ఏదో ఆలోచిస్తున్నారా అని చెప్పేసి అవని అయితే అడుగుతుంది. వాడు నిజంగానే షర్ట్ కోసం వచ్చాడా లేక ఆ వంకతో నిన్ను కలవడానికి వచ్చాడా అని చెప్పేసి ఆలోచిస్తున్నా అని చెప్పేసి అంటాడనమాట. ఆయన దేనికోసం వచ్చినా సరే చాలా రోజుల తర్వాత నన్ను కోపంగా కాకుండా ప్రేమగా చూశారు, అది చాలు మావయ్య అని చెప్పేసి అనుకుంటుంది అనమాట అవని మనసులో. ఇది ఫ్రెండ్స్ మరి వాటి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.